Hello yes, welcome to our channel. So ఈరోజు మనం హెల్త్ టిప్స్లో హెయిర్ రిలేటెడ్ సమస్య గురించి మాట్లాడుకోబోతున్నాం. సో దానికి సంబంధించిన మనం ఒక మ్యాజికల్ డ్రింక్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాం. సో చాలామందికి హెయిర్ ప్రాబ్లం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో దీనివల్లనే మనకి డాండ్రఫ్ కావచ్చు, రూట్స్ నుంచి హెయిర్ అనేది ఫాల్ అవటం జరుగుతుంది. సో డాండ్రఫ్ ఎక్కువైనప్పుడు కూడా అది మన ఫేస్ పైన పడితే లైక్ పింపుల్స్ లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మరి ఇవన్నీ క్లియర్ అవ్వాలి అని అంటే మనం మెడికల్ షాప్స్కి వెళ్ళి చాలామంది కూడా మీకు తోచినంతగా ఏదో ఒక ఆయిల్ ఏదో ఒకటి లేదు అని అంటే దీని రిలేటెడ్ ట్యాబ్లెట్స్ని కూడా వాడేవాళ్ళని నేను చూశాను. బట్ అవేమీ కాకుండా న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వకుండా మన ఇంట్లో దొరికే, అంటే మన వంటిల్లే మన ఆరోగ్యానికి నేస్తం అంటారు కదా, సో మన వంటింట్లో దొరికే ఐటమ్స్ తోటి సో ఒక మ్యాజికల్ డ్రింక్ అనేది నేను ఈరోజు చూపించబోతున్నాను. ఫస్ట్ మనకి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి అనేది చూసేద్దాం. సో కాకరకాయ అనగానే షాక్ అవ్వచ్చు, బట్ దాని యొక్క ప్రయోజనం ఏంటి, సో మన ఈ డ్రింక్లో అండ్ అలానే హెయిర్ ఫాల్లో ఇది ఎలా ప్రభావితం చూపిస్తుంది అనేది తర్వాత ప్రాసెస్ చేస్తూ మాట్లాడుకుందాం. సో కరివేపాకు, మెంతులు అండ్ అలానే లెమన్, కొంచెం కొత్తిమీర, జింజర్. సో వీటన్నిటిని కలిపి మనం ఈరోజు ఒక హెల్తీ డ్రింక్ అనేది తయారు చేసేద్దాం. సో మాట్లాడుకుంటూ మన వీటి యొక్క బెనిఫిట్స్ని మీతో చెప్తూ దాని ప్రాసెసింగ్ అనేది నేను స్టార్ట్ చేస్తాను. సో ఫస్ట్ మనం కరివేపాకు తీసుకుందాం, కొంచెం కరివేపాకు. సో కరివేపాకు వేసిన తర్వాత మెంతులను కూడా తీసుకోండి. ఒకవేళ మీకు మెంతులు ఇలానే డైరెక్ట్ వేసుకుంటే చేదుగా ఉంటాయి, ఆ డ్రింక్ తాగలేము అనుకుంటే బిఫోర్ డేనే నానబెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఒక 3-4 అవర్స్ ముందు కూడా సోక్ చేసుకుంటే మెంతుల్లో ఉండే ఆ చేదు ఏదైతే ఉంటుందో అది మొత్తం కూడా పోయి, సో మనకి మెంతులు అనేది సోక్ చేసిన తర్వాత చేదు కూడా మొత్తానికి పోతుంది. ఆ తర్వాత అవి ఉత్తిగా కూడా తిన్నా సరే మనకి మంచి ఫాయిదా అనేది ఉంటుంది. సో ఈ మెంతులు చేస్తున్నప్పుడే ఇంకొకటి కూడా నాకు డౌట్ వచ్చింది ఏంటంటే, చాలామంది ఇవి తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, డైలీ మార్నింగు డయాబెటిక్ ఉన్న వాళ్ళు మెంతులు సోక్ చేసుకుని తింటూ ఉంటారు. ఒకసారి నేను కూడా ట్రై చేశాను. సో మెంతుల్లో అసలు కొంచెం కూడా చేదనే లేదు, ఆ చేదంతా కూడా వాటర్లో వెళ్ళి, సో ఆ చేదు లేకుండా మనం మంచి ఇంట్లో కీరా ఇలాంటివి తిన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుంది సేమ్ అంతే ఉందన్నమాట. సో అలానే మీరు ఒకవేళ బాగా ఎక్కువగా సమస్య ఉన్న వాళ్ళు మెంతులను అలా నానబెట్టి డైరెక్ట్గా తినడం కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి, అసలు కొంచెం కూడా చేదు ఉండదు. తర్వాత మీరు కింద నాకు కామెంట్ చేస్తారు, ఎస్ నిజంగానే చేదు లేదు అని, ఎందుకంటే నేను కూడా ట్రై చేశాను. సో ఇప్పుడు కాకరకాయని ఎలా చేదు అంటే దీన్ని ఎందుకు అసలు హెయిర్ రిలేటెడ్లో యాడ్ చేస్తున్నారు అనే కదా. సో కాకరకాయలో ఉండేటువంటి ఏదైతే ఆ రసాయనం ఉంటుందో మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్స్ అనేది వెళ్ళిపోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. ఆ టాక్సిన్స్ వల్లనే బాడీ అంతా కూడా మనకి అంటే గట్ అనేది చెడిపోవడం అంటూ ఉంటారు కదా. ఈ గట్ ఎప్పుడైతే డిస్టర్బ్ అవుతుందో మన బాడీలో స్కిన్ రిలేటెడ్, హెయిర్ రిలేటెడ్, ఇంకా బాడీలో చాలా చాలా పార్ట్స్ అనేవి కూడా డ్యామేజ్ అయిపోవడం జరుగుతూ ఉంటుంది. సో ఆ టాక్సిన్స్ అనేవి బయటకు వెళ్ళకపోయినా టాక్సిన్స్ మనల్ని బాడీలో మొత్తాన్ని కూడా మన బ్లడ్ని మొత్తాన్ని అన్నిటిని కూడా డ్యామేజ్ చేయడం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యంగా పెట్టుకుంటాయి అన్నమాట. సో అప్పుడు ఈ కాకరకాయ జ్యూస్ తాగినా, లేదు అంటే కాకరకాయని ఇలా మనం వాటర్ రూపంలో అంటే బాయిల్ చేసి వాటర్ రూపంలో తీసుకున్నా సరే ఆ టాక్సిన్స్ అంతటిని కూడా మన బాడీలోంచి ఫ్లష్ అవుట్ చేసినట్టు చేసి సో మంచి గట్ అనేది ఇంకా మంచి రిపేర్ అవుతుంది అనమాట. సో ఈ అల్లము ఒక చిన్న ముక్క సరిపోతుంది, ఎందుకంటే నేను నాకు మాత్రమే ఒక గ్లాస్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి. సో అండ్ ఇంకొకటి ఏంటంటే కొత్తిమీర. సో ఈ కొత్తిమీర ఏంటి అని అంటే ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కాకరకాయ వేస్తున్నాం కాబట్టి దానివల్ల మనకి చాలా చేదు ఉంటుంది. ఆ చేదునంతటిని కట్ ఆఫ్ చేయడానికి ఈ కొత్తిమీర అండ్ అలానే లెమన్ కూడా అందుకే యూస్ చేస్తూ ఉన్నాను. సో ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఒక గ్లాస్ వాటర్ వేసి కొంచెం హాఫ్ వరకు బాయిల్డ్ అయ్యే వరకు ఉంచేసి దాంట్లో మనం కొంచెం లెమన్ వేసుకుని తాగితే సరిపోతుంది. సో ఫస్ట్ అయితే దీన్ని బాయిల్ చేసి తీసుకొని వస్తాం. సో చూసారు కదా, ఒక 2 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. లేదు మీకు ఎక్కువ టైం ఉంది అంటే ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ వరకు వచ్చేంత వరకు కూడా మీరు బాయిల్ చేసుకోవచ్చు. సో దీన్ని స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లబడిన తర్వాత ఇందులో ఒక లెమన్ని స్క్వీజ్ చేసుకొని అలా డైరెక్ట్గా తాగేస్తే సెట్. ఇంకా మన హెయిర్ రిలేటెడ్ సమస్యకి ఓ మంచి చెక్ పెట్టేయచ్చు. సో దాన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసుకుని తీసుకొని వస్తాం. అంటే నాకు క్విక్గా అయ్యే ప్రాసెస్ ఇష్టం అనమాట, అందుకే డైరెక్ట్గా వేసేస్తున్నా వాటరు. సో చూసారు కదా, ఇలా మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. సో ఇందులో కొంచెం లెమన్ టేస్ట్ కోసం. అండ్ లెమన్ వేయడం వల్ల ఏంటంటే మనకి స్కిన్ రిలేటెడ్ సమస్యలు ఉంటాయి కదా, అంటే ఒక్క మ్యాజికల్ డ్రింక్ తోటి మనకి ఎన్నో ఫాయిదాస్ అనేది ఉంటుందన్నమాట. సో లెమన్ వల్ల కూడా ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఈ డ్రింక్ తీసుకోవటం వల్ల లెమన్ తీసుకుంటున్నాం కాబట్టి మన స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా రాకుండా మనకి ఇది మంచి ఫైట్ చేస్తుంది, ఎందుకంటే లెమన్లో సి విటమిన్ ఉంటుంది కాబట్టి. సో డెఫినెట్గా ఇది ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే తాగేస్తాను. సో ఇప్పుడు ఈ మ్యాజికల్ డ్రింక్ని టేస్ట్ చేసి చెప్పేస్తాను. చెప్పా కదా, కాకరకాయ ఫ్లేవర్ మనకి ఎక్కడ కూడా తెలీదు. సో దాన్ని డామినేట్ చేయడానికే మనం కొత్తిమీర వేసాము. సో లెమన్ కూడా స్క్వీజ్ చేసాము ఇందులో.
ఇంకొంచెం ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది, కాకరకాయ తాగలేకపోతున్నాం, చేదుగా ఉంది అంటే మాత్రం కొంచెం లెమన్ వేసుకుంటే సరిపోతుంది. లేదు ఇలా కూడా మాతో అవ్వట్లేదు అనుకుంటే మీరు డెఫినెట్గా హనీ వేసుకోవచ్చు, అది కూడా ఒబేసిటీ ఎక్కువ లేని వాళ్ళు. సో ఎందుకంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే మనకి తేనెను తీసుకుంటూ ఉంటారు. బట్ అది ఏంటంటే అసలు అది వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే ఒబేసిటీ అంటేనే మనం అసలు షుగర్స్ అంటే ఇవన్నీ కూడా స్వీట్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయాలి అని అంటారు. ఎందుకనంటే మనకి డైరెక్ట్గా దొరికే అడవి నుంచి దొరికే తేనె తీసుకుంటే చాలా మంచిది. బట్ ఇప్పుడు అన్ని బెల్లంతో లేదంటే షుగర్స్ని వాళ్ళు పాకంలా చేసి వాటన్నిటిని కలిపి మనకి తేనె రూపంలో అమ్మేస్తున్నారు కాబట్టి అవి అసలు బాడీకి అస్సలు మంచివే కాదు. ఇంకెవరైనా డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే అసలు తేనె అనేది అవాయిడ్ చేయడమే మంచిది. బట్ ఇది డయాబెటిక్ వాళ్ళకు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే కాకరకాయ అనేది మన బాడీలో ఉండేటువంటి ఆ లెవెల్స్, గ్లూకోజ్ లెవెల్స్ని ఏవైతే ఉంటుందో అది ఎపిక్ వెళ్ళకుండా అండ్ దాన్ని మంచి కంట్రోల్లో ఉండటానికి కూడా బాగా పనిచేస్తుంది. మరియు డ్రింక్ మీ అందరికీ ఎలా అనిపించింది? ట్రై చేసిన తర్వాత డెఫినెట్గా మీరు కింద కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో మీకు ఇంకేమన్నా హెల్త్ రిలేటెడ్స్ ఎలాంటి ఏమైనా సమస్యలు ఉన్నా, హెయిర్ రిలేటెడ్ లేదంటే ఒబేసిటీ, బెల్లీ ఫ్యాట్ వీటన్నిటి విషయంలో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, సో మీకు ఏమైనా వీడియో కావాలంటే కూడా కింద మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. సో నేను డాక్టర్ గారిని సంప్రదించి ఏ విధంగా మీకు వీడియోస్ చేస్తే సో అది మీ వరకు రీచ్ అవుతుంది అనేది నేను డెఫినెట్గా నా వంతు ప్రయత్నం చేస్తాను. సో ఇంకో మంచి హెల్త్ టిప్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.